శివుడి త్రిశూలం భూమిపైనే ఉందనే విషయం మీకు తెలుసా? కాశ్మీర్లోని దేవక్ అనే ప్రాంతంలో ఉన్న గౌరీకుండ్లో పార్వతీదేవి స్నానం చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించేది. ఆమె వెళ్ళిన తర్వాత సుదాంతుడు అనే ఓ రాక్షసుడు ఆ శివలింగాన్ని పూజించేవాడు. ఓ రోజు పార్వతీదేవి పూజలో ఉండగా సుదాంతుడు ఆమెను దర్శించుకోవడానికి ముందుకు వెళ్ళాడు. వికృతంగా ఉన్న సుదాంతుడిని చూసి పార్వతీదేవి గట్టిగా అరిచింది. పార్వతీదేవి ఏదో ఆపదలో ఉందని శివుడు తన త్రిశూలాన్ని సుదాంతుడిపైకి విసిరాడు. సుదాంతుడు తన భక్తుడే అని తెలిసి శివుడు తన త్రిశూలాన్ని వెనక్కి తీసుకోబోయాడు. తాను పూజించే దేవుడి చేతిలో మరణించి మోక్షం పొందడం కంటే భాగ్యం ఏముంటుంది అని సుదాంతుడు త్రిశూలాన్ని తీయొద్దన్నాడు. తన భక్తుణ్ణి తానే చంపినందుకు బాధపడి శివుడు త్రిశూలాన్ని మూడు ముక్కలుగా విరిచి అక్కడే వదిలేశాడు. జమ్మూ కాశ్మీర్కి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న శుద్ధ మహాదేవ ఆలయంలో ఆ త్రిశూలం ఇప్పటికీ ఉంది. కంటెంట్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.